ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును. ముప్పది నాలుగవ సంకీర్తన ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే చదవబడిన మాటలను బట్టి దావీదు మహారాజు దేవుని మీద నమ్మకముతో ఆయన వైపు చూసి వారు చీకటిలో ఉన్నవారికి వెలుగు పుట్టించగలడని జ్ఞాపకము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ విషయాన్ని అర్థము చేసుకొనుటకు ఒక సందర్భాన్ని గమనిద్దాం. ప్రియులారా, పొద్దుతిరుగుడు పువ్వును మనము చూసిన వెంటనే ఉదయము సూర్యుడు ఉన్న దిశ వైపు ఉంటుంది. సూర్యుడు కదులుతూ మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు ఆ పువ్వు కూడా నేరుగా సూర్యుణ్ణే చూస్తున్నట్లు ఉంటుంది. సాయంకాలము సూర్యుడు అస్తమించినప్పుడు పువ్వులన్నీ కూడా సూర్యుడు అస్తమించిన వైపే తిరిగి ఉంటాయి. ఎంత ఆశ్చర్యము చూశారా? ప్రకృతి ద్వారా దేవుడు ఒక పాఠాన్ని మనకు నేర్పిస్తున్నాడు. అదేమిటంటే, మనము కూడా మారుతున్న లోకపు రంగుల వైపు చూడకుండా ప్రభు వైపే చూసి జీవించుటకు నేర్చుకోవాలి. దీన్ని బాగా గ్రహించిన కీర్తనాకారుడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము మీ యొద్ద నుండి వచ్చును అని సెలవిచ్చున్నాడు. అది మాత్రమే కాక ఇంకను తనను తాను తగ్గించుకొని ప్రభువైపు చూసి, దాసుల కన్నులు తన యజమానుని వైపును, దాసి కన్నులు తన యజమానురాలు చేతి తట్టును చూచుచున్నట్లు మన దేవుడైన యెహోవా కరుణించు వరకు నా కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి అని వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఆయన యొక్క కదిలించబడని నిరీక్షణ, నా దేవుణ్ణి చూస్తే నేను ఎన్నడూ సిగ్గుపడను అన్నదే. దేవుణ్ణి చూచుట అంటే ఏమిటి? ప్రతిరోజు ప్రార్థించుట. అవును, ప్రతి ఉదయాన్నే తెరిచే తాళము చెవిగా రాత్రి తలుపు వేసే తాళముగాను మన ప్రార్థన ఉండాలి. ఇలాగు మనము దేవుణ్ణి చూసినప్పుడల్లా మనము హెచ్చింపబడతాం. దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు కూడా దేవుని వైపు చూశాడు. మూడు పూటల ప్రార్థించాడు. అందువలన తన జీవితము హెచ్చించబడింది. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియులారా, ఆ పొద్దు తిరుగుడు పువ్వు వలె మనము కూడా నీతి సూర్యుడైన యేసు వైపు చూడాలి. అదే మనకు సంరక్షణ, అది మన జీవితమునకు దీవెన తీసుకువచ్చే మార్గం. ప్రార్థన పైకి వెళుతున్న కొద్దీ దీవెనలు క్రిందికి దిగి వస్తాయి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో రూతు గ్రంథము మొదటి అధ్యాయము ప్రకారము బెత్లెహేములో ఎలిమెలేకు అనొక మనుషుడు కాపురము ఉండేవాడు. అతని భార్య పేరు నయోమి. అతనికిద్దరు కుమారులు మహలోను కిలియోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు బెత్లెహేము నుండి మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురమున్నారు. ఎందుకంటే న్యాయాధిపతులు ఏలుతున్న కాలంలో బెత్లెహేములో అతి భయంకరమైన కరువు వచ్చింది. కాబట్టి బెత్లెహేము నుండి తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశమునకు కాపురము ఉండుటకు వెళ్లారు. ప్రజలు తమ ఇల్లు స్థిరాస్తులను వదిలి వేరే దేశానికి వెళ్ళిపోయారు. అంటే అది ఎంత దుర్భరమైన కరువై ఉండాలి. ఈ కరువుకు కారణము ఏమిటో మనకు తెలియదు. కానీ న్యాయాధిపతుల కాలములో ప్రజలు తరచుగా దేవుణ్ణి వదిలిపెట్టి ఆయన ఆజ్ఞలను మీరి తిరిగేవారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నయోమి భర్త ఎలిమెలేకు చనిపోయాడు. తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను అక్కడే ఉండిపోయారు. ఆమె కుమారులు ఓర్ఫా, రూతు అనే మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకున్నారు. వారించుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత మహలోను కిలియోనును ఇద్దరు కుమారులు చనిపోయారు. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిది అయిపోయింది. బెత్లెహేములో కరువు పోయిందని దేవుడు కనికరించాడని విని మోయాబు దేశమును విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె ఇద్దరు కోడళ్లును ప్రయాణమై వెళ్ళిరి. కాని రూతు మాత్రమే నయోమిని వెంబడించింది. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేశాడు కనుక నన్ను నయోమి అనక మారా అని పిలువమని జవాబిచ్చింది. ప్రియులారా, నయోమి అను ఈ హీబ్రూ పేరుకు మనోహరము అని అర్థము. కాని ఆమె జీవితము చేదైపోయిందని ఆమె చెప్పుకొచ్చింది. అవును ప్రియులారా, ఆమె జీవితంలో ఇప్పుడు సంతోషము లేదు, అంధకారమయమైపోయింది, సమస్తాన్ని కోల్పోయింది, ఏది మిగిలి లేదు. ఎప్పుడైతే వారు తిరిగి దేవుని సంబంధమైన ప్రాంతానికి చేరుకున్నప్పుడు వారి జీవితాన్ని మార్చడానికి బోయాజు అనే వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేశాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితము అంధకారమైపోయిన నిరీక్షణ లేని సమయమైనా నీవు దేవుని తట్టు తిరిగి ఆయన దగ్గరికి చేరగలిగితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ జీవితాన్ని కూడా వెలిగించడానికి దేవుడు ఒక మార్గాన్ని తెరుస్తాడని మర్చిపోవద్దు. నేడు నయోమి జీవితంలో, ఆనాడు నయోమి జీవితంలో అంధకారాన్ని తొలగించి వెలుగుగాను మధురముగాను చేశాడు దేవుడు. నీవు నీ సంకట సమయములో దేవుని వైపు తిరిగి సంతోషాన్ని, వెలుగుని అనుభవిస్తావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నీకున్న బలమును బట్టి, నీకున్న డబ్బును బట్టి, నీకున్న బలగాన్ని బట్టి మనుషులు నీ దగ్గరకు వస్తారే గాని నిజముగా సహాయము చేద్దామని వచ్చేవారు చాలా తక్కువ. కానీ నువ్వు ధనవంతుడవైనా, కటిక బీదవాడివైనా, నిస్సహాయ స్థితిలో ఉన్నా, నీవు పడిపోయినా నిన్ను ధైర్యపరిచి నీవున్న ఆ స్థితి నుండి నిన్ను బయటకు తీసుకువచ్చి నీకు నెమ్మదిని ఇచ్చేవాడు మన యేసు క్రీస్తు ప్రభు ఒక్కడే. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కష్టములో ఆయన వైపు చూడు. జీవితములో ఒకప్పుడు ద్వేషించబడుతూ ఉంది, దూషించబడుతూ ఉంది, గాయపరచబడుతూ ఉంది, హేళన చేయబడుతూ ఉంది, అవమానపరచబడుతూ ఉంది, ఇబ్బందుల గుండా వెళుతూ ఉంది. ఎవరు నన్ను అర్థము చేసుకునే వాళ్ళు అని అనుకుంటూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో లేయా దేవుని వైపు చూడగా దేవుడు లేయాను చూసి తన మూయబడిన గర్భమును తెరిచి తన దుఃఖమునకు ప్రతిగా నవ్వుని అనుగ్రహించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినాన నీవు కూడా ఎటువంటి పరిస్థితులనైనా దుఃఖము గుండా వెళుతూ ఉన్నావా? అయితే దుఃఖమునకు ప్రతిగా ఆయన నీకు పూదండను అనుగ్రహిస్తాడు. మనుషులు దూషణ మాటలు పలుకుతున్నప్పుడు, ఆ మాటలు విన్నప్పుడు బాధ కలగొచ్చు, వేదన కలగొచ్చు, దుఃఖము రావచ్చు. ఏంటి వీరిలా ప్రవర్తిస్తున్నారు అని అనేకమైన విధానాల్లో కృంగిపోయిన పరిస్థితులు మన జీవితంలో రావచ్చు. ఖచ్చితముగా అలాంటి స్థితిలో మనము చేయాల్సిన పని ఏమిటంటే దేవుని యందు నిరీక్షణ ఉంచడం. ఎందుకోసమంటే నిన్ను రక్షించింది నీ దేవుడు, నీ కోసం ప్రాణం పెట్టింది నీ దేవుడు, నిన్ను తన చేతుల్లో చెక్కుకున్నది నీ దేవుడు. నా చేతుల్లో నుంచి ఎవరు మిమ్మల్ని అపహరింపనేరరని ఆయన వాగ్దానము చేసినవాడు నీ దేవుడు. అనుక్షణం నీకు కాపరిగా ఉండి తన అడుగుజాడల్లో నువ్వు నడుచున్నట్లుగా పరిశుద్ధాత్మను నీలో ఉంచి తన మహిమ కొరకు వాడుకుంటాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు, నేను దేవుడు మన గురించి ఏమనుకుంటున్నాడో లేదా ఆయన మన గురించి ఏమి చెబుతున్నారో వాటి మీద మనము లక్ష్యముంచాలి. కానీ మనుషుల దూషణ మాటల మీద మనము లక్ష్య పెట్టడానికి వీలు లేదు. ఆ మాటల యందు లక్ష్యము ఉంచిన ప్రతిసారి మనకు కృంగుదల రావచ్చు, వేదన రావచ్చు, కన్నీరు రావచ్చు. కానీ దేవుని యందు గనుక మనము విశ్వాసం ఉంచగలిగితే, ఆయన మీద నిరీక్షణ పెట్టుకోగలిగితే, ఆయన చెప్పిన మాటను మనము నమ్మగలిగితే అప్పుడు మన జీవితాల్లో గొప్ప నెమ్మదిని, ఆశీర్వాదాన్ని మనము చూస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు దేన్ని చూసి ఏడుస్తున్నావు? ఏ పరిస్థితులను చూసి మాటి మాటికి కృంగిపోతున్నావు? నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఒక్కసారి ఆ స్థితి నుంచి లేచి నిలబడి, దేవా, ఇటు చూడను అటు చూడను, నా లోపలికి కూడా నేను చూసుకోను. ఎందుకంటే నా జీవితాన్ని నేను చూసుకుంటే, నా పరిస్థితులు చూసుకుంటే నాకు కృంగుదలే వస్తుంది. నన్ను నేను చూసుకోను, నా చుట్టూ ఉన్న మనుషులను నేను చూడను. నేను వేటి కొరకు ఆశిస్తున్నానో, వేటి కొరకు ఎదురు చూస్తున్నానో ఏమీ చూడను. నేను ఇప్పుడున్న స్థితిలో నిన్ను నేను స్తుతిస్తూ నీపైనే నా ధ్యాసను నిలుపుతా, నీపైనే నా దృష్టిని పెడతాను అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు గనుక దేవుని వైపు చూడగలిగితే, లేయాను హెచ్చించిన దేవుడు మనలను కూడా ఖచ్చితముగా హెచ్చిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, లేయా అంటే ఒక గుర్తింపు లేని స్థితి. తండ్రి వదిలించుకున్నాడు, భర్త పట్టించుకోవట్లేదు. తన సహోదరేమో నా స్థానాన్ని నువ్వు తీసుకున్నావే అన్నట్లుగా ఆమెను చూస్తూ ఉంటే దేవుడు అన్నాడు, నువ్వెంత ద్వేషించబడుతున్నావో నేను చూస్తున్నానమ్మా, నా ప్రేమ నీకిస్తాను, నేను నిలబెడతా నిన్ను, నేను నిన్ను లేవనెత్తుతానని దేవుడు లేయా పక్షముగా నిలబడి ఆశీర్వదించాడు. వెలుగైన దేవుని వైపు మనము తిరిగినప్పుడు వెలుగు మన మీద ప్రసరిస్తుంది. జీవాధిపతి అయిన దేవుని వైపు మనము తిరిగినప్పుడు ఆయనలో ఉన్న జీవాన్ని మనము పొందుకుంటూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కన్నులు ఎవరిని చూస్తున్నాయి? నీ కన్నులు వేటిని చూస్తున్నాయి? చూడకూడని వాటిని చూస్తున్నావా? నీ కళ్ళతో, నీ నేత్రాలతో ఎవరిని చూస్తున్నావో? లేదా ఎవరిని లక్ష్య పెడుతున్నావు? ఎవరిని దృష్టిస్తున్నావు? చాలాసార్లు మన జీవితాల్లో ఏదైనా శ్రమ వచ్చినప్పుడు కానీ, ఏదైనా కష్టము వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా అనారోగ్యము వచ్చినప్పుడు కానీ దేవుని పక్కన నెట్టేసి ఎటువైపు చూడాలని అనుకుంటూ ఉంటాం. అక్కడ ఏదో వాళ్ళు చేస్తున్నారట, ఇక్కడేదో వాళ్ళు చేస్తున్నారట, అవి కూడా మనము చేయించుకుంటే బాగుంటుంది, లేదంటే అవి తీసుకొచ్చి కట్టుకుంటే బాగుంటుంది అనే ఆలోచనలో దేవుని పక్కన పెట్టేసి దేవుని వైపు చూడడము మానేసి అలాంటి వైపు చాలామంది చూస్తూ ఉంటారు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాస నేత్రములను తెరిచి నిన్ను స్వస్థపరిచే దేవుని వైపు చూడు. నీకు సమాధానమిచ్చే దేవుని వైపు చూడు. నిన్ను ఆశీర్వదించే దేవుని వైపు చూడు. నిన్ను ఏ సందర్భములోనైనా నిలబెట్టి బలపరచగలిగే దేవుని వైపు చూడు. అంతేగాని కృంగిపోవద్దు, ఓడిపోవద్దు, అసహనముతో ఊగిపోవద్దు. దేవుడు నిన్ను మర్చిపోయాడని చెప్పి తీర్పులు ఇచ్చేయొద్దు. ఆయన వైపు చూడు. ఖచ్చితముగా ఆయన నీ వైపు చూసి నీవున్న స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయనపై విశ్వాసము కలిగి ఉండే జీవితాలు జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నమ్మకమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ రాత్రి మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, గడిచిన పదకొండు మాసములు మమ్మల్ని అందరినీ మీ కృపలో భద్రపరిచి ఈ పదకొండవ మాసపు చివరి దినములో, చివరి దినపు రాత్రిలోనికి మమ్మలను సజీవులనుగాను ఆరోగ్యవంతులనుగాను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ రాత్రి మేము మీ వైపు తిరిగినప్పుడు మేము వెలుగు చేత నిలబడతామని, మా ముఖములు ఎన్నడూ లజ్జింపక పోవునని మమ్మల్ని ధైర్యపరిచినందుకు వందనాలను చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాలలో కూడా ప్రభువా, అంధకార సంబంధమైన ఏ పరిస్థితులు ఏలుబడి చేయకుండా వాటన్నిటిని కూడా వెలుగుమయముగా మార్చినట్లు వారు నీ వైపు తిరుగు సహాయాన్ని అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకొని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి వారి శరీరాల్లో ఉన్న ప్రతి విధమైనటువంటి బలహీనతల నుండి బిడ్డలను లేవనెత్తి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, ఉద్యోగాలు లేక మీ సహాయము కొరకు ఈ రాత్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించినగా కావలసిన శక్తిని, బలమును, మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో నిరాశతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరువమని వేడుకొనుచున్నాం. అయా, వారికి గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును తొలగించి బిడ్డలకు శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి పరిచర్య వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి ఏ ప్రాంతములోనైతే మీ సువార్త పరిచర్య జరిగించబడలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో ఈ రాత్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము ఐక్యత ప్రేమ నమ్మకము విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండండి అయ్యా. దేవా ఆ బిడ్డల మధ్య ఆ దేశాల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను మా ఆత్మీయుల గృహాల చుట్టూను మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని అందరినీ మరొక శ్రేష్టమైన నూతన మాసములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.